హలో అండి, నమస్తే. నేను మీ సౌజన్యాని. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మన లచ్చక్క ఛానల్ కిట్టిగాడు ఉన్నాడు కదా, అతనికి నిజంగా వెర్రెక్కిందండి. ఆ వెర్రి పిచ్చనాలో ఏమనాలో తెలియట్లా. ఎక్కడి నుంచి అంటే మోకాళ్ళు కాదు కాదు అరికాలు ఉంటుంది కదా, అరికాలు నుంచి మాడు వరకు వచ్చిందనమాట. ఏపకాయ ఎంత వెర్రి ఉన్నోళ్ళు ఏం చేస్తారో తెలీదు. నిజంగా ఈ కిట్టిగాడు ఏం చేయబోతున్నాడో కూడా అర్థం కావట్లేదు. అసలు నమ్మకం చెప్పలేమన్నారంట. ఎవరిని నమ్మకం చెప్పలేమంటున్నారు? కడుపులో ఉన్న పిల్లల్నా, లేకపోతే లతని నమ్మకం చెప్పలేమంటున్నారా? ఆ టైటిల్ ఏంటి? అసలు ఏం చేయదలుచుకున్నావు? ఫస్ట్ సారేమో పాలాకు పెట్టావు, దానివల్ల ఎఫెక్ట్ కొట్టేసి ఆ అమ్మాయికి పడక హాస్పిటల్ పాలయ్యి పిల్లల్ని పాలు కూడా తాగనీకోకుండా చేశావు. నీ వీడియోస్ కోసం నీ పిచ్చి తెలివితేటలన్నీ యూస్ చేస్తున్నావు. ఇప్పుడు మళ్ళీ పిల్లకి మొన్న వీడియోస్లో మాకు డబల్ ధమాకా డబల్ ధమాకా అంటే ఫోర్ మెంబర్స్ అంటున్నారు. ఫోర్ మెంబర్స్ కాదు, మాకు త్రీ మెంబర్స్ పుట్టేది. సో మేము హ్యాపీగా ఉన్నాం అన్నావు. వెంటనే హింట్ ఇచ్చేసావు, బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగట్లేదు, వీక్గా ఉంది, మంచిగా ఫుడ్ తీసుకోవాలని చెప్పారు అన్నావు. అప్పుడే నేను అనుకున్నా నెక్స్ట్ వీడియోలో ఏదో జరగబోతుందని వీడియో పెడతాడు అనుకున్నా. అలానే పెట్టావు నువ్వు. నమ్మకం చెప్పలేము అని అంటే ఆ బ్లడ్ సర్క్యులేషన్ పెరగటానికి నువ్వేదన్నా పిచ్చి పనులు చేసావా, లేకపోతే అసలు లేని కడుపు ఉందని సృష్టించి ఇన్ని రోజులు అన్న మీద వీడియోస్ చేసి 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 అన్నని తన భార్యతో పంపించేశావు. మళ్ళీ ఇప్పుడు ఫస్ట్ భార్య వచ్చి తనని తీసుకెళ్ళిపోయింది, ఎంజాయ్ చేస్తున్నాడు. తనని రివీల్ చేసే టైం వచ్చిద్ది, ఈలోపు కొంత గ్యాప్ ఉంది కాబట్టి ఏం చేయాలో అర్థం కాక ఈ పిచ్చి వీడియోస్ చేయటం కోసం మళ్ళీ లేని ప్రెగ్నెంట్ ఉన్నట్టుగా అందరూ అడుగుతూ ఉంటారు కదా, సో పోస్ట్ పోన్ చేశాము అని చెప్పి ఇప్పుడు త్రిబుల్ అని చెప్పారు కదా, అది కంటిన్యూస్ చేస్తూ ఇప్పుడు హఠాత్తుగా మళ్ళీ హాస్పిటల్ పాలైంది కదా, అందుకే నమ్మకం చెప్పలేము. ఏం నమ్మకం చెప్పలేవు? పిల్లల్నా, లేకపోతే లతానా? ఏం చేసావు పిచ్చి పనులు? అంటే బ్లడ్ సర్క్యులేషన్ జరగట్లేదని బ్లడ్ పట్టడానికి ఒకే రోజు ఏమన్నా ఇచ్చావా ఏంటి? కొంపదీసి విటమిన్ టాబ్లెట్లు ఏమన్నా ఒక పదో ఇరవయో వేసావా? లేకపోతే అసలు ఆ టైటిల్ పెట్టాడు, నమ్మకం చెప్పలేమని పెట్టాడు, లోపల మ్యాటర్ ఏమీ ఉండదు. ఎనిమిది నిమిషాలకు ఎక్కువే చేస్తాడు వీడియో. వెంటనే అసలు టాపిక్లోకి రాడు, అసలు రివీల్ చేయడు. అసలు నేను చేసిన పిచ్చి పొరపాటు, తల బాదుకోవటం, అసలు నాకేం అర్థం కావట్లే, ఏం చేయాలో అర్థం కావట్లే, అసలు నాకు బ్రతికే అర్హ అర్హత లేదు, హక్కు లేదు, అసలు నాకు చచ్చిపోవాలనిపిస్తుంది. పిచ్చి మాటలన్నీ మాట్లాడుకుంటూ తలకు బాదుకోవటం, ఏడవటం, మళ్ళీ ఆ ఏడుపు కూడా రాకపోయినా కూడా నరాలు పీక్కొని మరీ ఎక్కెక్కి ఏడిసి ఆ గొంతు బొంగురు పోయేటట్టుగా చేయటం. అర్ధరాత్రులు వీడియోలు చేస్తే అప్పుడు గొంతు ఎలాగో ఈ చలికి బొంగురు పోయి ఉంటుంది కాబట్టి అబ్బో ఏడ్చి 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 బొంగురు పోయింది అనుకుంటారు జనాలు.
నేను మళ్ళీ వెంటనే అనుకున్నాను ఈ వీడియో మళ్ళీ ఇందులో రివీల్ చేయలేదు, నెక్స్ట్ ఇంకొక వీడియో చేసి ఇంకొక ఛానల్లో పెడతాడు, అందులో కూడా రివీల్ చేయడు. ఇప్పుడు ఈ టాపిక్ మీద ఒక ఐదు ఆరు వీడియోస్ చేసి ఆ తర్వాత రివీల్ చేస్తాడు ఏం జరిగింది ఏంటి అనేది. వాళ్ళకి ఇప్పుడు మెయిన్ ఏంటంటే ప్రాబ్లం ఆల్రెడీ చెప్పాడు, పిల్లలు చిన్నవాళ్ళు, వాళ్ళని చూసుకోవడానికి సఫర్ అయిపోతున్నాం మేము అని. ఇప్పుడు మైండ్కి ఎక్కి ఇప్పుడు కడుపుతో ఉంది నిజంగానే అనుకుంటే ఆ పిల్లల్ని ఏం చేయాలి? నువ్వు చెప్పిన లెక్క ప్రకారం ఇప్పుడు ఐదు ఆరు నెలలు ఆ అమ్మాయికి కొంపదీసి అబార్షన్ ఏమైనా చేపించేవు, పెంచలేము కదా అంటే, పెంచలేమంటే మళ్ళీ చూసుకోవడానికి ఇబ్బంది కలిగిద్ది కదా అని చెప్పేసి ఏమన్నా దానంతటికి అదే పోవాలని చెప్పేసి ఏమన్నా చేసావా ఏంటి? అసలైతే నువ్వు చెప్పే మాటలను బట్టి ఒక్కడు కూడా నిజం ఉండదు. ఆ అమ్మాయికి అయితే అసలు లేదు ప్రెగ్నెంటు, ఫస్ట్లో ఎప్పుడో నువ్వు స్టార్టింగ్ పాయింట్లో చెప్పినప్పుడు కన్సీవ్ అయ్యింది, ఆ తర్వాత అందరు చెప్పే సజెషన్స్కి నువ్వు అది మిస్క్యారేజ్ అవ్వటమో తీసేయటమో జరిగింది. మధ్యలో అందరూ ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ఏమైంది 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 అని అందరూ క్వశ్చన్లు వేస్తుంటే ఇది కొంతకాలం పోస్ట్ పోన్ చేద్దామని చెప్పేసి ఆగి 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 ఇప్పుడు మళ్ళీ ఈ ప్రెగ్నెంట్ మీద కొన్ని వీడియోస్ చేసుకోవచ్చు అని చెప్పేసి ఇప్పుడు ఐదో నెల ఆరో నెల వచ్చే టైం కాబట్టి అసలు ప్రెగ్నెంట్ కనిపించట్లేదు అని అందరూ అడుగుతుంటే దీనికి ఒక ఎండింగ్ అయితే చేయాలి అని ఒకే రోజు వీడియో చేస్తే అలా దీనికి ఒక పది ఇరవై వీడియోస్ చేసుకోవాలి కదా అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ వెంటనే త్రిబుల్ మెంబర్స్ బ్లడ్ సర్క్యులేషన్ జరగట్లని ఒక ఇంటి ఇచ్చేసావు, హ్యాపీగా ఉన్నామన్నావు, మళ్ళీ హాస్పిటల్ పాలయ్యారు. ఏం పెట్టి చచ్చావు ఆ పిల్లకి, ఏం చేసావు? నా వల్లే నా వల్లే అని అని అంటున్నావు. తన వైఫ్ ఫేస్ కూడా చూడలేకపోతున్నాడంట. ఆ పాప అసలు నీ వల్ల కాదుగా, నువ్వు కావాలని చేయలేదుగా అన్నట్టుగా చూస్తుంటే అసలు చచ్చిపోవాలనిపిస్తున్నాడు. ఏం చేసావు, ఏం చేసి చచ్చావు చెప్పు. ఎవరైనా సజెషన్ ఇస్తారు కదా, ఏం చేసి చచ్చావు? కడుపులో నిజంగానే పిల్లలు ఉంటే ఆ పిల్లలు ఏమైపోవాలి అసలు? ఉసురు తగిలిద్ది నీకు. వీడియోస్ కోసము వింత వింత చేష్టలు, వింత వింత అలవాట్లన్నీ నేర్చుకొని పాలాకు పెట్టడం అవన్నీ ఎక్కడా ఎప్పుడు ఏది ఏదైనా మీరు ప్రతిదానికి హాస్పిటల్కి వెళ్తుంటారు కదా, మరి వాళ్ళు వీళ్ళు చెప్పే సలహాలు పాటిస్తే పాటించాలి. కానీ మీకు డౌట్గా ఉన్నప్పుడు హాస్పిటల్కే వెళ్ళొచ్చు కదా, పాల పొడి అవి వాడండి ఇవి వాడండి అని చెప్పేసి డాక్టర్ సజెషన్ ఇస్తారు కదా. అప్పుడు అలా చేసావు ఆ పిల్లలకి నాలుగు రోజులు అయితే ఐదు వారం రోజులు ఇరవై రోజులు వీడియోస్ చేసావు. ఇప్పుడేమో మళ్ళీ ఏం చేసావు? కడుపులో పిండాలు ఉన్నాయో లేవో, నువ్వు ఏడ్చే ఏడుపుకి అసలు అబార్షన్ అయింది లేదు అన్నట్టుగా చెప్తున్నావు నువ్వు. అసలు ఏం జరుగుతుంది, ఏం మాట్లాడుతున్నావు, అసలు బుర్రుందా నీకు?
అసలు దగ్గర ఉంటే కనుక జనాలు నిన్ను చెప్పు తీసుకొని కొట్టిన చోట కొట్టకుండా కొడతారు. అసలు పిల్లలు అనుకుంటున్నావా, ప్రెగ్నెంట్తో ఉన్న లేడీ అనుకుంటున్నావా, యంత్రం అనుకుంటున్నావా, పిల్లలు కానీ యంత్రం అనుకుంటున్నావా? ఆ అమ్మాయి చిన్న ఏజ్ తెలియకపోతే నీ బుర్ర ఏమైంది? నీకు తెలీదా? నీకు నీకు మెచ్యూరిటీ వచ్చింది కదా, వీడియోస్ కుకింగ్ వీడియోస్ చేస్తూ అది ఇది అని ఎక్కడెక్కడో సొల్లంతా చెప్తూ ఉంటావు కదా. నువ్వే చెప్తున్నా అంటున్నావు కదా, మా లతకి మా చిన్నన్నయ్యకి నేను చెప్తాను ఒకరికి హాని తలపె తలపెట్టకపోతే మనకు మంచి జరిగిద్ది అని. మరి నీ ఇంట్లో వాళ్ళకి నువ్వు హాని తలపెట్టుకుంటావా ఏంటి? పసిపిల్లలు, ఆ పిల్లలు కడుపులో ఉన్న పిల్లలు ఇంకా లోకంలోకి రాలేదు, వాళ్ళకి హాని తలపెట్టావా అప్పుడే? మరి నువ్వు ఎవ్వరికి ఏ హాని చేయలేదు, కానీ ఇలా దొంగ వీడియోస్ చేసినా కూడా, అబద్ధాలు వీడియోస్ కూడా, అబద్ధం కూడా అది హాని అయింది. అబద్ధాలు ఆడొచ్చా? ఒకటి రెండు, ఒకసారి రెండు సార్లు, ఒక వీడియోలో రెండు వీడియోలు, ప్రతి వీడియోలో అబద్ధాలేనా ఆడేది? అన్ని అబద్ధాలు ఆడి అంత చేస్తే మరి అది ఎఫెక్ట్ ఎవరికి తగిలిద్ది? ఇంకా లోకంలోకి రాని ఆ పసిపిల్లలు ఏం చేశారు? వాళ్ళకి ఎఫెక్ట్ కొట్టదా? ఇంతకీ ఏం చేసి చచ్చావో వీడియో తర్వాత అయినా రివీల్ చెయ్యి, కనీసం జనాలు సజెషన్ ఇస్తారు కదా. నీకేమో కామెంట్ బాక్స్ ఆపేసుకుంటావు, ఎవరు ఏం తిట్టిపోస్తారో అని భయం నీకు. మరి నువ్వు చేసే ఏదో చేష్టలకు తిట్టుకోకుండా ఎలా ఉంటారు? ఆల్రెడీ నేను పోస్ట్ చేశాను ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కూడా రివీల్ చేయడు అని, అలాగే రివీల్ చేయలేదు. రాబోయే వీడియోస్లలో కూడా కొంచెం హింట్ ఇస్తాడనమాట, కొద్దిగా, దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఇదేదో టీవీ సీరియళ్ళు లేకపోతే మన అసలు సెన్సేషనల్ అనమాట, క్రియేట్ చేయాలి, ఆస్కార్ అవార్డు ఇవ్వాలి నిజంగా, అసలు మామూలు యాక్టింగ్ కాదండి. అందుకే మూడు ఆస్కార్ అవార్డులు కొనిపెట్టుకోవాలనుకుంటే అది మన వల్ల అయ్యే పని కాదు, ఒరిజినల్ కావాలి కదా, ఏదో తయారు చేసి చిన్న చిన్న ఏదో డూప్లికేట్ కాదు కదా ఆస్కార్ అవార్డు అంటే, వాటి వాల్యూ పోద్ది డూప్లికేట్ తీసుకొచ్చి పెట్టినా కూడా. అసలు మరీ ఇంత ఘోరంగా తయారయ్యాడు. ప్రతిరోజు అబద్ధమే, ఎన్ని ఎంతమంది అసలు ఇతని గురించి మాట్లాడుతున్నారు, అయినా కూడా బుద్ధే రావట్లేదు. అన్నయ్యేమో వచ్చే టయానికి అలా జరిగిందంట. మరి ఒక ప్రాబ్లం క్రియేట్ చేసుకుంటేనే కదా ఆ ప్రాబ్లం మీద ఒక ఇరవై వీడియోలు సృష్టించేది. అందుకోసం ప్రాబ్లం క్రియేట్ చేసుకుంటున్నాం. ఎవరింట్లో అయినా ఉంటాయి, అందరు ప్రెగ్నెన్సీ చాలామంది ఉండేవాళ్ళు ఉంటారు, కానీ నువ్వు చెప్పే అంత సొల్లు, నువ్వు చెప్పే అంత ప్రాబ్లమ్స్ అసలు ఏంది అది? ఇల్లు ఏమైపోయింది మళ్ళీ? ఇల్లు టాపిక్ గురించి మళ్ళీ తర్వాత అనమాట. మేము అంటే ఇల్లు వచ్చేసిద్దా, అటు ఇటు తిరిగాము, మధ్యవర్తులతో మాట్లాడాము, పంచాయతీ పెట్టాము, సెటిల్మెంట్ అయింది, ఇట్లాంటివన్నీ అయిపోయినాయా? అది ఇల్లు గురించి లేదు. మళ్ళీ ఇప్పుడు ఈ ప్రెగ్నెంట్ మీద ఒక ఇరవై వీడియోలు పోస్ట్ చేసేసరికి ఒక ఇరవై ముప్పై రోజులు పట్టిద్దిగా, ఆ తర్వాత మళ్ళీ ఇల్లు టాపిక్ తీసుకొస్తాడనమాట. ఈ లోపల అన్న వచ్చే టయానికి ఇలా జరిగిందంట. మరి హాస్పిటల్లో కావిలు గాయాలిగా, ఇన్ని రోజులు వాళ్ళ వైఫ్తో ఎంజాయ్ చేశాడు కదా, ఇప్పుడు హాస్పిటల్లో ఉండాలి కదా, పిల్లల్ని చూసుకోవాలి కదా, మరి అన్న రావాలి, అన్నని రివీల్ చేయాలంటే ఎలా? హఠాత్తుగా రివీల్ చేస్తే అప్పుడే తగ్గిపోయిందా అంటారు కదా.
అందుకోసమే ఏం చేయాలో అర్థం కాక అన్న బాగా మాట్లాడుతున్నాడు, వచ్చే టయానికి ఇలా జరిగిపోయిందని ఒక హింట్ ఇచ్చేశాడు. ప్రూఫ్స్ అయితే కనిపిస్తున్నాయి కదా ఫ్రెండ్స్, తను మాట్లాడే మాటల్లోనే అర్థమైపోతుంది. అన్నీ కూడా మనం వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ఎక్కడో వాళ్ళ ఇళ్ళకి పోయి వాళ్ళ చుట్టుప్రక్కల వాళ్ళు కూడా మనం ఎంక్వైరీ చేయాల్సిన అవసరం అయితే లేదు. తను మాట్లాడే మాటల్లోనే మంచేదో చెడేదో అబద్ధమేదో నిజమేంటో బయటపడుతుంది. అసలు ప్రూఫ్స్తో సహా అసలు నిజంగా ఫస్ట్ ఫస్ట్ వాళ్ళ వీడియోస్ చూసే వాళ్ళైతే నిజం అనుకుంటారు. అసలు ఏదో జరిగిపోయింది, ఆ అమ్మాయికి ఏదో అయిపోయింది, నిజంగానే ప్రెగ్నెన్సీ పోయింది. అసలు ప్రెగ్నెంటే లేదు ఫ్రెండ్స్, నాకు తెలిసిన వారికి ప్రెగ్నెంట్ లేదు, ఇద్దరు లేదు, ముగ్గురు లేదు, అసలు ఒక్కళ్ళు కూడా అమ్మాయి కనదు. కని కనేది కూడా ఇప్పుడు కాదు, అది నెక్స్ట్ ఎప్పుడో పోస్ట్ పోన్ చేసుకున్నారు, ప్లానింగ్ చేసుకుంటారు అది. ఎందుకంటే మధ్యలో అందరూ కామెంట్స్ చేస్తూ ఉన్నారు కదా, కొంత గ్యాప్ తీసుకొని గ్యాప్ తీసుకొని, అదే వాళ్ళకి బ్రెయిన్కి ఎక్కింది. అప్పుడే ఆ అమ్మాయికి తీయించేశాడు. గ్యాప్ అయితే తీసుకోవాలని డిసైడ్ అయ్యారు, కానీ దాని మీద కంటిన్యూస్ వీడియోస్ అనేది ఉండాలని చెప్పేసి చేస్తున్నాడు. అసలు ప్రెగ్నెంట్ అనేదే లేదు, కావాలంటే ప్రూఫ్స్తో సహా నేను చెప్పిందే బయటపడిద్ది, కొన్ని రోజులు ఆగండి. కానీ ప్రెగ్నెంట్ లేదని తనంతట తను ఎలా ఒప్పుకుంటాడు? ఒప్పుకోడు కదా తీయించేసామని. దాని అంతటికి అదే ఏదో అది పోయింది అని చెప్పేసి చేయటం కోసం ఇన్ని వీడియోస్ అనమాట, ఇంత పుకారు. వాళ్ళ బుర్ర ఉందా నీకు? నీకు అసలు ఇంట్లో వంట చేసుకోవడానికి ఏదో తినాలి బతకాలి అని బతుకుతున్నావు, అందుకోసం అని చెప్పేసి వంట చేయడానికి అని వచ్చావు. మరి పిల్లలు ఎవరికి ఇచ్చావు? పిల్లలు పట్టుకొని కూర్చుందా అక్కడ హాస్పిటల్ బెడ్ మీద పడుకుంది, నమ్మకం చెప్పలేమని చెప్పావు కదా, మరి పిల్లల్ని ఎవరు పట్టుకున్నారు? పిల్లల్ని ఎవరికి ఇచ్చావు? ఎక్కడ ఆయాలకి ఇచ్చావు అక్కడ? లేకపోతే మీ అన్నయ్య వచ్చేసాడా? వచ్చేస్తే మీ అన్నయ్య పట్టుకొని కూర్చున్నాడా? అంటే అన్నయ్యని చూపించడం ఇష్టం లేదు నీకు, ఇప్పుడే కొంత టైం తీసుకోవాలి కాబట్టి ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లేదు నీకు. అందుకోసమే ఏం చేసావో ముందు అది ఏడ్చావు, జనాలు ఉన్నారు చెప్పడానికి. నిజంగానే ప్రాణాల మీద తీసుకొచ్చే స్థితికి వచ్చేలా ఉన్నావు చివరికి వీడియోస్ కోసం. అది పెట్టి ఇది పెట్టి ఇది పెట్టి అది పెట్టి. నిజంగానే ప్రెగ్నెంట్ అయ్యుంటే నీవు చేసే ఏదో పనులకి అసలు నీ భార్య నీ దగ్గర ఉండదు కూడా. ఎందుకంటే ఈ వీడియోస్ కోసం నా మీద నా ప్రెజర్ పెడుతున్నావు ఏంటి, నేనేమైపోవాలి ఏంటి అనుకుంటుంది. ఆ అమ్మాయి కూడా మొండి కటము నీలాగే ఇంకా అన్నీ చేయాలి అనేది అనుకుంటూ ఉంటుంది కాబట్టి నటిస్తుంది. అసలు మామూలు నటన కాదు, మామూలు ఏడుపు కాదు అసలు. ఎన్నో శోక శోకాలు పెట్టి ఇద్దరు వాటేసుకొని ఒకరినొకళ్ళు నిజంగా చనిపోయిన శవం ముందు ఎలా ఏడుస్తారో అలా ఏడుస్తున్నారు. శవాలు లేవు కానీ అనకూడదు, అలా ఏడుస్తున్నారు. చని చనిపోయిన శవం ముందు కూడా ఈ రోజుల్లో అలా ఏడవట్లా, నటించే వాళ్ళే అలా ఏడ్చేది. అంత ఘోరంగానా అసలు? బుర్రుందా మీకు అసలు కొంచెమైనా?
ఫ్రెండ్స్, నా వీడియో నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. మా మీరు ఎవరికైనా సరే షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్లో మీరు లైక్ చేయకపోయినా లాస్ట్ వరకు చూసి తప్పకుండా అయితే లైక్ చేయడానికి ట్రై చేయండి. సో ఇంకా చాలా లచ్చక్క టీం గురించి, వీళ్ళు చేసే అబద్ధపు వీడియోస్ గురించి ముందు ముందు వీడియోస్లో మనం చెప్పుకునే ఛాన్స్ ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి.